బ్రేకింగ్లో చూస్తున్నాం. పారిస్ ఒలింపిక్స్ మెన్స్ యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్స్ షూటింగ్లో భారత ప్లేయర్ swapinil khushale సత్తా చాటారు. ఫైనల్లో నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ నాలుగు పాయింట్లతో మూడో స్థానంలో నిలిచి కాంస్యం గెలుపొందారు. దీంతో india ఖాతాలో మూడో కాంస్యం చేరింది. మూడు పతకాలు షూటింగ్లోనే వచ్చాయి. బ్రేకింగ్లో చూస్తున్నాం. పారిస్ ఒలింపిక్స్ మెన్స్ యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్స్ షూటింగ్లో భారత ప్లేయర్ swapinil khushale సత్తా చాటాడు. ఫైనల్లో నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ నాలుగు పాయింట్లతో మూడో స్థానంలో నిలిచి కాంస్యం గెలుపొందాడు. దీంతో india ఖాతాలో మూడో కాంస్యం చేరింది. మూడు పతకాలు షూటింగ్లోనే వచ్చాయి. బ్రేకింగ్లో చూస్తున్నాం. పారిస్ ఒలింపిక్స్ మెన్స్ యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్స్ షూటింగ్లో భారత ప్లేయర్ swapinil khushale సత్తా చాటాడు. ఫైనల్లో నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ నాలుగు పాయింట్లతో మూడో స్థానంలో నిలిచి కాంస్యం గెలుపొందాడు. దీంతో india ఖాతాలో మూడో కాంస్యం చేరింది. మూడు పతకాలు షూటింగ్లోనే వచ్చాయి.